నీ మనసులో దివ్య స్వరూపాన్ని దర్శించిన నీకు ఇక తిరుగులేదు. నీ భక్తికి నేను ప్రసన్నురాలినయ్యాను. ఈ క్షణం నుండి నీకు ధనలాభం, అభివృద్ధి వెల్లువెత్తుతాయి. నీవు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం నీ సొంతమవుతుంది. నీ ఇంట సిరి సంపదలు స్థిరంగా కొలువై ఉంటాయి. నీ మనసులోని కోరికలన్నీ తీరుతాయి. ఈ రోజు నా దివ్య మంగళ స్వరూపాన్ని కళ్ళారా చూ చూసావు. నీ మనసులో నన్ను ప్రతిష్ఠించుకున్నావు. ఇక నీ జీవితంలో లేమి అనే మాటకే చోటు లేదు. నీ ఇంట ధన, కనక, వస్తు వాహనాదులు నిరంతరం వృద్ధి చెందుతూనే ఉంటాయి. సముద్రపు అలలలాగా సంపదలు నీ వైపు దూసుకు వస్తాయి. నీవు ఏ అడుగు వేసినా అది విజయానికే దారితీస్తుంది. వ్యాపారంలో లాభం, ఉద్యోగంలో ఉన్నత స్థితి, సమాజంలో గౌరవం నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ చేత్తో ఏ పని మొదలుపెట్టినా అది బంగారమైపోతుంది. నీ దరిద్రం పటాపంచలైపోయింది. నీ అప్పుల బాధలు తీరిపోయే కాలం వచ్చేసింది. ఇకపై నీవు సంపన్నుడిగానే కాదు, మహాదాతగా వెలుగొందుతావు. నీ గల్లాపెట్టె ఎప్పుడూ ఖాళీ అవ్వదు. నీ ధాన్యపు రాసులు ఎన్నటికీ తరగవు. భయం వీడు, సంకోచం వదిలే. నీ వెనుక నేనున్నాను. నీ గడప దాటి వెళ్లే ప్రసక్తే లేదు. నీ ఇల్లే నా శాశ్వత నివాసం. సర్వం మంగళం భవతు.